హలో అండి, welcome to gramee naturals. మన గ్రామీ న్యాచురల్స్లో సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్ అండి. చాలామంది ఈరోజు ఆఫర్స్ అడుగుతున్నారు, మన గ్రామీ న్యాచురల్స్లో చాలా రోజుల నుంచి ఆఫర్ పెట్టట్లేదని. ఈ సంక్రాంతి సందర్భంగా మనం మంచి ఆఫర్ ఇస్తున్నామండి. అదేంటంటే సున్నుండలు అండి. మనకి సంక్రాంతికి అందరూ కూడా రాళ్లతో విసిరి మరీ సున్నుండలు ప్రాచీన పద్ధతిలో తిరగలతో విసిరి మరీ తయారు చేసుకునేవారు. కానీ ఇప్పుడు అంతా కూడా రెడీమేడ్గా ప్యాకింగ్లో వచ్చిన పిండితోటి ఇంట్లో సున్నుండలు చేసుకున్నారు. కానీ అది మనకి రాళ్ళతో విసిరిన పిండి టేస్ట్ అనేది ఖచ్చితంగా రాదు. కానీ మన గ్రామీ న్యాచురల్స్లో మన మినుములు కట్టెల పొయ్యి మీద వేయించి మరి మనం రాళ్లతో విసిరి మిషన్ తోటి మనం తిరగల రాయితోటి విసిరి మనం సున్నుండలో మంచి నెయ్యితో తయారు చేస్తామండి. అది మన గ్రామీణ natural కస్టమర్లు అందరికీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి తెలుసు. దీని మీద ఆఫర్ ఏంటంటే మనం కేజీ కేవలం 420 రూపీస్ అండి. మీరు డైరెక్ట్ మన ఫ్యాక్టరీలో మన ప్రొడక్షన్ యూనిట్ దగ్గరికి వచ్చి మీరు లైవ్లో దగ్గరుండి చూసి తీసుకోవచ్చు. ఈ సంక్రాంతి వచ్చేంత వరకు కూడా రెగ్యులర్గా ఈ ప్రొడక్షన్ జరుగుతూనే ఉంటుంది. మీరు వచ్చి లైవ్లో చూసి దగ్గరుండి మీకు టేస్ట్ చూసి మరి నచ్చితే తీసుకోండి. కేవలం 420 రూపీస్ కేజీ మాత్రమే. అలాగే దీంతో పాటుగా జొన్నపిండి తోటి రిబ్బన్ పకోడీ అండి. అది కూడా ప్రతి ఒక్కటి కూడా మనం సన్ఫ్లవర్ ఆయిల్ మన గానుగ నూనెతో తయారు చేసింది, కేవలం దాంతో మాత్రమే తయారు చేస్తాం. అది కూడా 430 రూపీస్ పర్ లీటర్ అండి. మీరు ఒకసారి ఆలోచించండి, బయట రిఫైండ్ ఆయిల్ 150 160 రూపీస్ ఆయిల్ తోటి మీరు తయారు చేసిన స్నాక్స్ ఐటమ్సే కేవలం 600 రూపీస్ కేజీ మార్కెట్లో అమ్ముతున్నారు. కానీ మన గ్రామీణ న్యాచురల్స్లో మనం ఓన్గా ఇవన్నీ కూడా తయారు చేసి మనం బెస్ట్ రేట్లో ఇవ్వాలని మన కస్టమర్ల కోసం 430 రూపాయలు లీటర్ ఆయిల్ తోటి మేము స్నాక్స్ అన్ని తయారు చేస్తున్నాం. అది కూడా మీ కళ్ళ ముందు మీరు లైవ్లో చూడొచ్చు. కిచెన్ అంతా ఓపెన్గా ఉంటుంది. దాంతో తయారు చేసిన ఈ జొన్న రిబ్బన్ పకోడీ కూడా కేవలం 420 రూపాయలు కేజీ అండి. ఇదంతా కూడా సంక్రాంతి సందర్భంగా ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా జంతికలు, మీకు సాంప్రదాయంగా చేసుకునే జంతికలు అంటే మనం అది కూడా వరిపిండి అలాగే శనగపిండితో కలిపి జంతికలు తయారు చేస్తారు. అవి కూడా మీకు లైవ్లోనే చూడొచ్చు. అది కూడా 420 రూపాయలు కేజీ అండి. ఇవన్నీ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ఆఫర్సేనండి. మన రిటైల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. అలాగే దీంతో పాటుగా కాజు ఖర్జూరం తోటి చేసే లడ్డు అండి. ఇక్కడ ఎక్కడ కూడా మన దాంట్లో మైదా కానీ తర్వాత షుగర్ కానీ ఇటువంటి వాడి మనం స్నాక్స్ ఐటమ్ తయారు చేయం. ఎందుకంటే ఇదంతా కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం ప్రతిరోజు చాలా వీడియోస్లో చెప్తున్నాం. కాబట్టి మీరు కాజు అలాగే కాజు కూడా మనం కాల్చి గింజల నుంచి తీసిన కాజు అండి. మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అది దాన్ని ఖర్జూరంతో కలిపి మనం లడ్డు చేస్తున్నాం. ఈ విధంగా 5 రకాల మీద ఆఫర్స్ ఇస్తున్నాం అంటే కాజు ఖర్జూరం లడ్డు కేజీ 550 రూపాయలు మాత్రమే. అది కూడా మీరు మేకింగ్ జరుగుతున్నప్పుడు కూడా వచ్చి మీరు టేస్ట్ చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. అలాగే గోధుమ పిండితోటి బెల్లం కావాలండి, ఇవి కూడా కేవలం 420 రూపీస్ కేజీ మాత్రమే. ఇక్కడ మైదా అనేది ఏం వాడం కాబట్టి గోధుమ పిండి రాయితో విసిరిన గోధుమ పిండి అలాగే ఒరిజినల్ చెరుకు బెల్లంతో గవ్వలు తయారు చేస్తారండి. అది కూడా 420 రూపాయలు కేజీ మాత్రమే. దీంతో పాటు ఇది కూడా ఆఫర్ ఉంది. ఇది కేవలం మన గ్రామీణ natural ప్రొడక్షన్ యూనిట్లు మాత్రమే మనకి ఇవ్వడం జరుగుతుంది. మాకు స్టోర్స్లో ఈ కేజీ ప్యాకింగ్లో ఉండవండి, మనకి అది రిటైల్ ప్రైస్ వేరే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పండగకి మీరు ఊరెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా, కానీ సున్నుండలు అయితే మీరు ఖచ్చితంగా ఓల్డ్ స్టైల్లో మీరు ఇసిరిన రాయితోటి ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీరు ఆ టేస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది కేవలం 420 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ కాబట్టి మీరు గ్రామీణ natural ఫ్యాక్టరీ యూనిట్కి రండి. దాంతోపాటుగా ఈ యూనిట్ అనేది కూడా లైవ్లో చూస్తే మీకు గానుగ నూనెలన్నీ లైవ్లో కళ్ళ ముందు తయారవుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటుగా రోకలు దంచిన కారం, పసుపు, అలాగే ప్రతి ఒక్క ఐటెం కూడా రోకలు దంచి తయారు చేస్తాం. దీంతో పాటుగా రాళ్లతో విసిరిన పిండ్లు మీరు నేను ఇందాక చెప్పాను, నేను పిండ్లన్నీ కూడా రాళ్ళతో మాత్రమే ఇసిరి తయారు చేస్తాం. అది కూడా చాలా స్లో ప్రాసెస్ ఉంటుంది. ఇలాగే గానుగ నూనెతోటే స్నాక్స్ ఐటమ్స్, అలాగే గానుగ నూనెతోటే పచ్చళ్ళు, ఈ ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఫ్యాక్టరీ ఓపెన్గా మీరు చూసి ఈ సంక్రాంతి సందర్భంగా మీ ఇచ్చే ఆఫర్స్, ఈ స్నాక్స్ ఐటమ్స్ తీసుకుని మీరు హెల్తీగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much.